హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంటి దగ్గర బెండ మొక్కలు, గోచిక్కుడి మొక్కలు వేసామండి. విత్తనాలు మొలకొచ్చినాయి. అందులో గడ్డి బాగా మొలిచిపోయిందని నైట్ బాగా వర్షం కురిసింది. వర్షం కురిస్తే చిన్న చిన్న మొక్కలన్నీ కలుపంతా వచ్చేస్తుంది కదా, అందుకని తీస్తున్నారు అత్తయ్య గారు. ఇదంతా బాగు చేస్తున్నారు.
వర్షం వల్ల బాగా గడ్డి వచ్చేస్తుందండి. అది పీకాలో గడ్డిలో పాత చెక్కలు తెలియక ఇలా తీస్తామండి.
చెప్పు. ఇక్కడ ఈ బోధులోనేమో తోటకూర విత్తనాలు వేసామండి నిన్న. వర్షం వచ్చేసింది నైటు, ఎందుకంటే గోంగూర విత్తనాలు వేసాము. మరి అవి మొలకొచ్చేదాకా తెలియదు ఉన్నాయో లేకపోతే పోయినాయో విత్తనాలు.
బాగానే ఉంది కదా చెక్కాక. ఈ గాలి దుమ్మొత్తే పడిపోతాయని మొక్కలు మొదలు గట్టొచ్చేలాగా వేస్తున్నాను. వర్షం పడి గాలి వేసింది అనుకో పడిపోతాయిగా, ఓ పక్క ఉరిగిపోతాయని మొక్క మధ్యలో గట్టొచ్చేలాగా చెక్తున్నా.
ఓ పక్క కొరిగిపోతాయిగా.
చూపించాలుగా ఇలా ఇలా పడిపోతాయి కదా, అందుకని ఇలా మట్టి గట్టులోకి వచ్చేలాగా మొక్క ఇలా వేస్తున్నారు.
దానికి కొంచెం మొదలు బలంగా ఉంటేనేగా అది మొక్క నిలబడుద్ది, అందుకని అలా వేస్తున్నాయేమో.
చూపించండి.